పుట్టపర్తి నియోజకవర్గంలో పల్లె రఘునాథ్ రెడ్డికి పెరుగుతున్న అసమ్మతి. పుట్టపర్తి నియోజకవర్గంలో ఎక్కువ శాతం బీసీలు ఉన్నందున గతంలో కూడా వడ్డెర్లు అసెంబ్లీ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు టీడీపీ వాగ్దానంతో విత్డ్రా చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈసారి వడ్డెర్లకి అవకాశం కల్పిస్తానని అధిష్టానం తెలిపినట్లు సమాచారం. అందుకే పల్లె రఘునాథ్ రెడ్డి అనేక రకాలుగా వడ్డెర్లకు టిక్కెట్టు రాకూడదనే ఉద్దేశంతో అనేక విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్లు వినికిడి ఉన్నట్లు సమాచారం. ఆ విశ్వ ప్రయత్నాలకి భగ్గుమంటున్న వడ్డెర్లు, వడ్డెర నాయకులు ఈ వీడియో ద్వారా తెలుస్తోంది.
అందరికీ నమస్కారం. నేను మీ పల్లపు జయచంద్రమోహన్, వడ్డెర సంఘం జాతీయ ఉపాధ్యక్షులు. ఈరోజు రాజకీయాలు ఎటువైపు పోతున్నాయో నాకు అర్థం కాలేదు, కానీ పుట్టపర్తి నియోజకవర్గంలో వివిధ రకాల కోణాల్లో రావాల్సిన పరిస్థితి వస్తుంది. అబ్బాస్ అనే గాడిది, నువ్వు ఒక బ్రోకర్. నేను పల్లె రఘునాథ్ రెడ్డితో మాట్లాడుతున్నా, నీ పైన నేను మాట్లాడలే. నా విద్యార్థి దశ నుంచి నేను మొదలు పెడితే, నేను తొంభై నాలుగులో మ్యారేజ్ అయింది, తొంభై ఐదుకు పెద్ద కొడుకు పుట్టాడు. అప్పుడు ఏఐఎస్ఎఫ్ నుంచి నీకు సిపిఐ సిపిఎం నీకు అర్థం తెలదరా గాడిది. ఏఐఎస్ఎఫ్ అనేది విద్యార్థి సంఘం. నేను విద్యార్థి నాయకుడిగా ఏఎస్పీఎల్గా ఎనభై ఏళ్ళలో మొదలుపెట్టా, తొంభై నాలుగు వరకు విద్యార్థి రాజకీయాల్లో ఉన్నా. తొంభై ఐదులో నా కొడుకు పుడితే నేను రాజకీయాల్లోకి రావున్నా, కాంగ్రెస్ లేకపోయి అతి చిన్న వయసులో డీసీ సెక్రటరీ, తొంభై తొమ్మిదిలో ఢిల్లీకి టికెట్కి వెళ్ళా. రెండు వేల నాలుగులో నా పేరు ఉన్నది. నీ మాదిరి రఘునాథ్ రెడ్డి దగ్గర బ్రోకరేజ్ చేయలే. డబ్బుల విషయమా రే, నేను చెప్తున్నా, పం జెడ్పీటీసీ ఎలక్షన్లోనే ఆయన నువ్వు ఎలక్షన్లో పోటీ చేయొద్దు, నీ పిల్లలు చదివించే డబ్బులు ఇస్తానని నేను రెబలేసి ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. నేను అట్లా డబ్బులు కాసిపడేవాడిని కాదు. రఘునాథ్ రెడ్డి ఎలక్షన్లో వర్కులు అంటున్నావా, ఆ వర్కులు ఇచ్చి బిల్లులు లేని దానికే నల్లమాల్లో పంచాయతీ ఆఫీస్ ముందర స్థలం అమ్మిండేది. నల్లమాల్లో క్రాస్లో ఒకటి, పంచాయతీ ఆఫీస్ ముందర రెండు స్థలాలు అమ్మా నేను. నల్లమాల్లో ఎవరు నన్ను అడుగు. నేను రఘునాథ్ రెడ్డి దగ్గర నీ మాదిరి ఆలోచించబడి, సార్ నా సంసారానికి జరగలేదు, నా పిల్లలు చదివించుకోవాలని నేను అడగలేదు ఎప్పుడు. ఇక్కడ జయచంద్రమోహన్ రాజకీయాల్లో కానీ మా మనిషిగా కానీ ఒక లెజెండ్, ఒక సింహం. నేను నీ మాదిరి బ్రోకర్ పని చేయను. రే తాపేదారుడా, నువ్వు మీ రఘునాథ్ రెడ్డిని అడుగు ఎందుకు లెక్కివ్వాల్సింది వచ్చిందో. ఎలక్షన్లో గోరికాడ పడిపోయి డబ్బులు లేవు అని చెప్పితే నాలుగు లక్షల ఇరవై వేలు డబ్బులు పెట్టా నేను. ఒకసారి మహారాష్ట్రలో ఉన్నప్పుడు పదివేలు ఫోన్పే చేశారు బ్యాంక్ అకౌంట్కు. ఓసారి ఇరవై ఐదు వేలు ఇచ్చాడు. డెబ్బై ఐదు వేలు నా పెళ్లి కొడుకు పెళ్ళి ఒకటి డెబ్బై ఐదు వేలు ఇచ్చాను నేను. రెండు లక్షలు అడిగితే నాలుగు లక్షల ఇరవై వేలు లెక్క ఇవ్వాలి మీ రఘునాథ్ రెడ్డి. ఆ లెక్క అసలు ఫస్ట్ తెలుసుకోమను. ఇచ్చిండే చెప్తున్నాడు, దానం కాదమ్మా, మేం పెట్టిండే డబ్బులు మాకేలేదు. భద్రం, జాగ్రత్తగా ఉండు. మీ ఆయన మీ రఘునాథ్ రెడ్డినో మాట్లాడిమ్మను, బ్రోకర్లు మాట్లాడద్దాను చెత్తనా ఎల్లారా. నేను డైరెక్ట్ మాట్లాడుతున్నా, మీరు అది చేయండి. ఇట్లా తీసుకోవద్దు. ఇప్పటికే నువ్వు నల్లమాడ ఎన్ని కేసుల్లో ఉన్నావో తెలుసు. నేను మచ్చలేని నాయకుడిని, ఇప్పటి వరకు ఎలాంటి కేసులు లేవు. ఇట్లా జయచంద్ర అంటే నిక్కచ్చిగా ఉంటాడు. మీ మాదిరి చెత్త అవతారాలు చేయరు. గాడిది, జాగ్రత్తగా ఉండు.